హాయ్ అండి, welcome to middle class Vijji vlogs. ఈరోజు దొండకాయ చట్నీ చేస్తున్నానండి. ఇది రైస్లోకైనా ఇడ్లీల్లోకైనా దోశల్లోకైనా సూపర్ ఉంటుంది అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంక ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా దొండకాయల్ని సాల్ట్ వాటర్లో నానబెట్టేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. దొండకాయలకి డస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట, అందుకని నానబెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. కడుక్కున్న తర్వాత నేను పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని పచ్చిమిర్చి గిల్లేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే 2-3 రెమ్మలు కరివేపాకు, కొద్దిగా చింతపండు వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనము ఆయిల్లోనే దొండకాయ ముక్కలను అయితే మగ్గించుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా మగ్గుతాయి అన్నమాట. చూడండి, ఇంక ఈ విధంగా మనం మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్టు వేసేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోకూడదండి, కొంచెం బరకగా ఉంటేనే మనకి చట్నీ అయితే బాగుంటుందండి. ఇంక అంతేనండి. ఇప్పుడైతే పోపు పెట్టేసుకోవడమేనండి. మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, ఇంకా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిశనగపప్పు అన్నీ వేసుకొని తాలింపు అయితే బాగా వేగాలండి. వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న దొండకాయ చట్నీ అయితే అందులో వేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవాలండి. ఇంకా అంతేనండి, దొండకాయ పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. రైస్లోకైనా టిఫిన్స్లోకైనా సూపర్ ఉంటుందండి.